ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారికి ఈ జూన్ నెల 24, 25, 2025 ఈ 2 రోజులు కూడా వీరికి నమ్మలేని విధంగా ఇద్దరు స్త్రీలు వీరిని నష్టపెట్టాలనుకుంటున్నారు. అసలు ఆ ఇద్దరు స్త్రీలు ఎవరు? వారు ఎటుపక్క ఉంటారు? తులారాశి వారిని నష్టపెట్టే అంశాలు ఏమేమి ఉన్నాయి? అసలు అవన్నీ కూడా మీకు వివరంగా చెప్తాను. అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో వారి యొక్క లైఫ్ ఏ విధంగా ఉంటుంది? వారు ఊహించేటువంటి పనులు, చేసేటువంటి పనులు, రావాల్సినటువంటి పనులు అన్నీ కూడా మంచిగా రావాల్సినవి మంచిగా రాకుండా పూర్తిగా ఇబ్బందుల్లోకి వెళ్తున్నారు ఈ మధ్య. అసలు ఎందుకని వాళ్ళకి అలాగా జరుగుతుంది? అసలు ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతక రేఖలో వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అనే పూర్తి అంశాలపై మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఎక్కడా కూడా మీరు ఈ వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూస్తే మేము చెప్పే అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. ముఖ్యంగా తులారాశి వారి యొక్క మనస్తత్వంలో చూసుకుంటే వారు ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఏ పనైనా కూడా జాగ్రత్తగా చేస్తారు. అసలు ముఖ్యంగా వారు పుట్టినవారు చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రము మొదటి 4 పాదాలు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకి తులారాశి కిందకైతే వస్తారు. అసలు వారి యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఒక సున్నితమైనది, చాలా ముఖ్యంగా చూస్తే వీరు చాలా సౌమ్యమైన వారు, చాలా సమతౌల్యం గల వ్యక్తిత్వం కలిగిన వారు. వీరి యొక్క మనస్తత్వంలో ముఖ్య లక్షణాలు కొన్ని కొన్ని రకాలుగా ఉంటాయి. వీరికి సమతుల్యత, న్యాయం అనేది చాలా ఎక్కువగా ఇష్టపడతారు. తులారాశి వారు ఏ విషయంనైనా న్యాయంగా ఉండాలని కోరుకుంటారు. తప్పులు జరిగితే తేడా ఎవరికి ఉన్నా నెరవేర్చే ప్రయత్నం చేస్తారు. అందరికీ సమానత్వం అనే తత్వానికి గౌరవిస్తారు. వీరికి అలంకార ప్రేమ అంటే అందం కానీ, కళ కానీ, మాధుర్యం, శుభ్రమైన వాతావరణం అంటే వీరికి చాలా ఇష్టం. వీరికి ఫ్యాషన్ డిజైనర్స్ అలాగే సంగీతం వంటి రంగాలలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ వీరికి ఎక్కువగా ఉంటుంది. వివేకంలో కానీ అలాగే ఏదైనా నిర్ణయం తీసుకునే దాంట్లో కూడా చాలా ముందుగా ఆలోచిస్తారు. తక్షణమే నిర్ణయాలు తీసుకోవడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఏదైనా కొద్దిగా తక్షణమే నిర్ణయాలు తీసుకోవడంలో కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. వీరికి శాంతంగా ఉండాలని కోరిక ఎక్కువ. వివాదాలకు, గొడవలకు పెద్దగా వీరికి ఇష్టం ఉండదు. అలాగే ఆత్మవిశ్వాసంగా ఉన్న ఇతరుల అభిప్రాయం మీద కూడా చాలా ఆధారపడి ఉంటారు. బంధువులలో కానీ ముఖ్యమైనటువంటి విషయాల్లో కూడా చాలా వరకు నియమ నిబద్ధతలతో ఉంటారు. ప్రేమలో చాలా నిబద్ధతగా ఉంటారు. కోపం వచ్చినా సరే వీరికి అస్సలు బయటపడరన్నమాట ఈ తులారాశి వారు. అయితే వీరికి ఎప్పుడూ కూడా అడుగడుగున చేసేటువంటి పనులు, వెళ్ళేటువంటి పనులలో ఎప్పుడూ కూడా కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు జరుగుతూనే ఉంటాయి. అందులో ముఖ్యంగా వీరు యొక్క వ్యక్తులు జాతక పరాలను బట్టి కానీ, వీరి యొక్క స్థితి, గ్రహ బలాలను బట్టి కానీ సంబంధించినపై కొన్ని కొన్ని వీరి యొక్క విధాలపై ఆధారపడి ఉంటుంది. కొందరి జీవితంలో ఇలాగే జరిగే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశాలను వివరంగా పరిశీలించండి. ఎప్పుడైతే మీకు ఇద్దరు స్త్రీల వలన నష్టం జరుగుతుంది అని మీరు తెలుసుకునే ముందుగా అసలు ఆ ఇద్దరు స్త్రీలు ఎవరయ్యే అవకాశం ఉందనేది మీరు తెలుసుకోవాలి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఆ ఇద్దరు స్త్రీలు ఎవరంటే ఒకవేళ మీకు ఆప్తంగా భావించిన మహిళ అయి ఉండొచ్చు. అంటే బంధువు లేదా మీ యొక్క ప్రేయసి తులారాశి వారు, లేదా ఆడవారైతే ప్రియుడు. మీరు నమ్మిన వ్యక్తే మీపై అన్యాయమైన మోసపూరితమైనగా మిమ్మల్ని ప్రవర్తించవచ్చు. విశేషంగా తూర్పు దిశలో ఉండే వ్యక్తిగా ఎక్కువ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఈస్ట్ సైడ్ ఉండే వ్యక్తి ఎక్కువగా ఉంది. మీ మనసు చుట్టుముట్టే విధంగా మాట్లాడతారు. కానీ మీ వెనకమాల మీ విషయంలో అనుసంధానాలు చేయలేక మిమ్మల్ని చాలా వరకు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అది మీ ఇంట్లో మీ ఇంటికి సంబంధించిన వారు కూడా అయి ఉండొచ్చు. వారు మీకు సొంత అయినోళ్ళు కూడా అయి ఉండొచ్చు. అలాంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా మీరు మీపై అన్యాయంగా మీరు చేయకపోయినా చేశారు, అనకపోయినా అన్నారు, లాక్కపోయినా లాగారు అని ఏదో ఒక రూపంలో సమస్యలు కలిగించే అవకాశాలు చాలా బలంగా కనపడుతున్నాయి మీకు. మరి అదే స్త్రీ వేరే రకంగా ఇద్దరు వ్యక్తులని చెప్పాను కదా, వేరే స్త్రీ ఏ విధంగా ఉంటుందంటే పని సంబంధిత మహిళ లేదా సహోద్యోగినైనా అయి ఉండొచ్చు, లేదా మీ ప్రాజెక్టు పార్ట్నర్ అన్నా అయి ఉండొచ్చు. ఎందుకంటే ఈ స్త్రీ మీకు దక్షిణ దిశగా అంటే సౌత్ సైడు నుంచి రావచ్చు. అంటే వారు ఇంటి వైపున దృష్టి పెట్టండి, సహకారం పేరుతోటి మీ యొక్క విజయాలు చూసి అసూయతో వ్యవహరించే అవకాశం ఉంది. మీకు సహాయం చేస్తూ అని అంటూనే మిమ్మల్ని ఏదో ఒక రూపంలో నష్టపెట్టే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా క్రెడిట్ మరియు పేరును తస్కరించి విధంగా మిమ్మల్ని వ్యవహరించవచ్చు. మీ యొక్క పేరు ప్రతిష్టలను కూడా దొంగతనం చేయడానికి కూడా ఏమాత్రం కూడా వెనకాడదు అటువంటి స్త్రీలు. అయితే ఈ యొక్క తులారాశి వారు ఎప్పుడూ కూడా వారికి కలిగేటువంటి నష్టాలు అలాగే ఏ విధంగా ఉన్నాయి చూస్తే వీరికి తులారాశి వారికి ఆస్తి హక్కులపై మోసం జరగవచ్చు. అలాగే ధన నష్టం కూడా వీరికి ఎక్కువగా జరగవచ్చు. మీ డబ్బు కానీ, ఆస్తులే కానీ, విలువైన వస్తువులే కానీ విషయంలో కూడా మీరు ఒప్పుకున్న మాట తప్పించి మోసం చేయవచ్చు మిమ్మల్ని. మీ యొక్క గౌరవం కూడా నష్టం కలిగించవచ్చు. మీ గురించి అసత్య ప్రచారాలు చేయడం లేదా ఇతరులతో కలిసి అవమానం కలిగించడం ప్రయత్నాలు చేసే అవకాశాలు కూడా మీకు ఎక్కువగా ఉన్నాయి. వ్యక్తిగత సంబంధాలపై కూడా మీకు దాడి చేయొచ్చు. మీ యొక్క నిబంధితమైనటువంటి సంబంధం లేకుండా మీ యొక్క కుటుంబంలో కలహాలు రేకెత్తించే ప్రయత్నాలు కూడా ప్రవర్తించవచ్చు. ఉద్యోగము మరియు వృత్తి నష్టం కూడా చేయవచ్చు. మీపై ఉన్నటువంటి అధికారులు అనవసరమైనటువంటి ఫిర్యాదులు, పొరపాట్లు పట్టించి మీ అవకాశాలను దెబ్బతీసేలాగా చూడవచ్చు. ముఖ్యంగా అసలు ఈ యొక్క స్త్రీల యొక్క సహజ లక్షణాలు మీరు ఎలా గుర్తించాలి? నష్టపెట్టేవారు యొక్క వ్యక్తుల యొక్క మీరు ఎలా గుర్తించాలంటే ముఖ్యంగా తులారాశి వారు తక్కువ సమయంలో ఎక్కువగా క్లోజ్ అవ్వాలని చూసిన వారు.
చాలా తక్కువ టైం ఉంటుంది. వారు మీకు చాలా తొందరగా క్లోజ్ అవుతారు. అలాగే క్లోజ్ అవ్వాలని కూడా చూసి మీ పర్సనల్ విషయాల్లో, మీకు సంబంధించిన విషయాల్లో మీకేదో చేస్తున్నట్టుగా నటించేవారు. రెండోది, మీ విషయాలు, డబ్బు విషయాలు అడిగి తెలుసుకోవడంలో ఆసక్తి చూపేవారు. ఎవరైతే మీ డబ్బు విషయంలో కానీ, మీ యొక్క పర్సనల్ విషయాల్లో కానీ, మీ ఇంటి విషయాల్లో కానీ అడిగి ఎవరైతే తెలుసుకుంటారో, ఎందుకంటే అక్కడ మీకు గొడవలు పెడదామని. మూడోది, ఇతరుల విషయంలో ఎక్కువగా ఫిర్యాదులు చేసే స్వభావం గలవారు. అంటే ఎవరైతే మీకు యాంటీగా ఉన్నారో, ఎవరైతే మీకు ఇబ్బందులు కలిగించేవారు ఉన్నారని మీరు అనుకుంటున్నారో అలాంటి వ్యక్తులపై వీరు పూర్తిగా ఫిర్యాదులు చేస్తూ ఉంటారు. అలాంటి స్వభావం కలిగిన వారు కూడా పూర్తిగా ఇబ్బందులు పెడతారు. రెండోది, మాటలోని మాధుర్యం ఉన్న చేతిలో చెయ్యి వంచిన ఉన్నట్టుగా ఉంటుంది. అందువలన వీరు చాలా వరకు కూడా అనుకూలంగా అయితే ఉంటారు. ఇక తులారాశి వారు వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా ఉన్నాయంటే, గుట్టుగా ఏ విషయమైనా మీ ఆర్థిక విషయాలపై కానీ, మీ యొక్క ప్రైవేట్ విషయాలపై కూడా చాలా గుట్టుగా ఉంచుకోవాలి. అంటే గుట్టుగా అంటే చాలా రహస్యంగా ఉంచుకోవాలని అర్థం. మీకు కొత్త పరిచయం అవుతున్న మహిళ కానీ, పురుషులైనా కానీ విషయంలో చాలా ఓపికగా స్పందించాలి. అలాంటి స్పందించకపోతే మీకు ఎప్పటికైనా ఇబ్బందులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో మోసం చేసిన వాళ్ళను మళ్ళీ అస్సలు నమ్మకండి. ఎందుకంటే వారిపై మీకు మళ్ళా ఇబ్బంది కలిగించే అవకాశాలు కూడా చాలా బలంగానే ఉన్నాయి. ఇక లాస్ట్ అండ్గా కుటుంబంలో పెద్దల సలహాలు తీసుకోవడం మేలుగా ఉంటుంది. అప్పుడే మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. ఇక ఫైనల్గా మనం చూసుకుంటే ఈ ఇద్దరు స్త్రీలు కూడా మీ జీవితంలో ఉన్నవాళ్లే కావచ్చు, లేదా కొత్తగా పరిచయం అయ్యేవారు కూడా కావచ్చు. తులారాశి వారు ఈ జూన్ నెల చివరి వారంలో నుంచి కూడా జూలై నెల మధ్య వరకు కూడా వీరికి శుక్రుడు రాహు ప్రభావంతో ఆకస్మికంగా సమస్యలు వచ్చే సూచనలు కూడా చాలా బలంగా కనపడుతున్నాయి. ఈ ఇద్దరు గురించి కూడా అనుమానం ఉంటే మీరు వారి గురించి చాలా జాగ్రత్తగా సమాచారం చూసుకొని మరింత విశ్లేషించి మీరు జాగ్రత్త పడితే మంచిది. మీరు ఎప్పటి నుంచి జాగ్రత్త పడితే ఈ నష్టం నివారించుకోవచ్చు. అలాగే మీ యొక్క ఇబ్బందులు, చికాకులు మీకు ఎలా ఉన్నాయి, అలాగే మీకు ఏదైనా సమస్యలు ఏదైనా కలుగుతున్నట్లుగా అయితే ఈ చిన్న చిన్న పరిహారాలు కూడా మీరు చేసుకోండి. మీకు ఇబ్బందులు జరగకుండా పోతారు. అలాగే ఆ ఇద్దరు స్త్రీల వల్ల నష్టాన్ని నివారించడానికే కొన్ని ముఖ్యమైన పరిహారాలు కూడా మీకు చెప్తాను. అలాగే మంత్రాలు ఆచరణలో పెట్టి జాగ్రత్తలు కూడా మీరు తెలుసుకోవాలి. ఇక మనం చూసుకుంటే మీరు శుక్రగ్రహ దోష నివారణ మంత్రం అనేది ఒకటి గట్టిగా చదవాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు ప్రతి శుక్రవారం తెల్లవారుజామున 11 నుంచి 27 సార్లు మీరు జపించాలి. ఇది జపించే ముందు తెల్ల వస్త్రాలు ధరించాలి. శుక్రదేవునికి పంచామృతాభిషేకం చేయండి. లేదా ముత్యాలు మొలకలు అంటే శుక్ర బీజాలు గుంటూరులో పండించబడుతుంది. అలాంటిది మీరు శుక్ర బీజాలు కూడా సమర్పించవచ్చు. ముఖ్యంగా మీరు శుక్రగ్రహ దోష నివారణకై మంత్రం వచ్చేపాటికి ఓం ధ్రాం ధ్రీం ధ్రౌం సం శుక్రాయ నమః అనే మంత్రాన్ని మీరు పఠించాలి. అలాగే మీరు ఏదైనా కానీ వ్యక్తిగత విషయాలు కానీ, డబ్బు మరియు కుటుంబ విషయాలు ఎవరికీ చెప్పకూడదు. కొత్త పరిచయమైన మహిళకు ఒక రోజు లోపలనే ఊపిరి వేస్తున్న లెవెల్‌కి వచ్చి మాట్లాడితే వెంటనే దూరంగా ఉండండి. ముఖ్యంగా మీరు రాత్రి వేళ కాళికాదేవి ఉపాసన మంత్రం కూడా చదివితే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటుంది. ప్రతి మంగళవారం లేదా శనివారం రాత్రి 9 గంటలకి కాళీ అమ్మవారికి నెయ్యి దీపం వెలిగించి మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఓం క్రీం కాళికాయే నమః అనే మంత్రాన్ని మీరు ఒక 11 సార్లు మీరు గనక జపించినట్లయితే మీకు ఉన్నటువంటి మతిమరుపు, మీరు మోసపోవడం, ఎదుటివారు వంచన చేయటం అలాంటి మొదలైన అన్నిటి కూడా మీకు ఒక మంచి పరిష్కారం అయితే దక్కుతుంది. కాబట్టి మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి విషయాలు కానీ, మీకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ మీకు చాలా ఇబ్బందులు పడుతున్నట్లయితే చాలా జాగ్రత్తగా ఉండి, ఆమె మీరు నమ్మిన వ్యక్తి అయితే కాదు. జాగ్రత్తగా ఉంటే మీకు మంచిది. మీకు ఏదైనా ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని ముందుకు వెళ్ళండి. శుభం.